Hello hi friends, welcome back to AR fashions. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మీ అందరూ కుటుంబంతో కలుపుకొని సంక్రాంతి మంచిగా సెలబ్రేషన్ చేసుకోవాలని అనుకుంటున్నాను. ఈ వీడియోలో వచ్చేసి మంచి కలెక్షన్ పెట్టేశాను చూడండి. క్వాలిటీకి మాత్రం చాలా సూపర్గా ఉంటాయి. మీకు కావాలి అనుకుంటే, మీకు డౌట్ ఉంటే మా క్వాలిటీ కస్టమర్స్ రివ్యూస్ వీడియోస్ పెట్టేసాం చూడండి. ఇందులో మీకు ఏదైనా కావాలి అనుకుంటే వాట్సాప్ చేయండి, నాకు ఫోటో స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. డిస్క్రిప్షన్లో నా నంబర్ ఇస్తాను. అండ్ కలెక్షన్స్ కోసం చాలా బాగున్నాయి. ఒక లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, మీ ఫ్యామిలీస్కి అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ వీడియోస్ని మాత్రం ఎండ్ వరకు చూడండి. లాంగ్ వీడియోసే కాదు, షార్ట్ వీడియోస్ కూడా చేస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మాత్రం వీడియోస్ని ఎండ్ వరకు చూడండి. అండ్ ప్రతి వీడియోని చూసి కామెంట్ చేసి లైక్ చేస్తేనే మాకు మరిన్ని మీ కలెక్షన్స్ మీ ముందుకు తీసుకురావడానికి ఆప్షన్ ఉంటుంది. చూడండి, కలెక్షన్ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. Thank you so much subscribe చేసుకున్న వాళ్ళందరికీ అండ్ ఈ వీడియోని చూస్తున్న వాళ్ళందరికీ thank you so much.